ఈ మ్యాచ్ లో గెలిచిన వాళ్ళు ఫైనల్కి వెళ్తారు. కొంతలపాడుతో మ్యాచ్ ఆడతారు, ఫైనల్ మ్యాచ్ ఫస్ట్ సెకండ్ కు. ఆల్రెడీ ఇందాక ఒక ఫస్ట్ సెమీఫైనల్ ఓడిపోయింది రంగాపురం. ఆ దాంట్లో దీంట్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు దాంట్లో ఫస్ట్ సెకండ్ కు, ఓడిన వాళ్ళు థర్డ్ ఫోర్త్ ఆడతారు. Okay, right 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 right. గెలిచిన వాళ్ళు ఫస్ట్ సెకండ్ ఆడతారు, ఫైనల్ వెళ్తారు. ఓడిపోయిన వాళ్ళు థర్డ్ ఫోర్త్ ఆడతారు. ఓడిపోయిన టీం ఇక్కడే ఉండాలి. రంగాపురం వాళ్ళు రెడీగా ఉండాలి థర్డ్ ఫోర్త్ మ్యాచ్ ఆడడానికి. ఒక సెమీఫైనల్ అయిపోయింది, రెండో సెమీఫైనల్ ఇది. ఇది గెలిచిన వాళ్ళు ఫైనల్కి వెళ్తారు. థర్డ్ రైడా? Third raid.
ఆ మైక్ కాడ పెట్టి విజిల్ తీసుకో, విజిల్ తీసుకో, విజిల్ తీసుకో. ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. ఓకే.
ఒక 4 పాయింట్లు డుమ్ము టీం.
4 5.
Super title on.
అన్నా మీరు బయట దూరం ఉండండి, మీరు ఎవరు చెప్పాకరి, మీరు ఏం చెప్పాకరన్నా ఊకుండాలి బయట సార్లు చూస్తారన్నీ.
Super title on.
7వ నంబర్ కుర్రాడన మన శేషరుడు హై స్కూల్ పురాతన క్రీడాకారుడు మౌలాలన్న గారి కొడుకు. ఈ అబ్బాయి కూడా ఈ మధ్య కాలంలోనే కబడ్డీలో అత్యుత్తమ ప్రదర్శన కనబరుస్తున్నాడు. కాబట్టి మన బేతంచెర్లలో కూడా ఇలాంటి కబడ్డీ క్రీడాకారులు బయటకు వస్తున్నారంటే మనం ఎంతో హర్షణీయ విషయం అన్నది.
బబ్లు అంటారా? ఓన్లీ జీరో ఇక్కడ.
11 ఎవరిది, 0 ఎవరిది?
HMT ఇప్పుడే ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళడానికి ఆగి ఉంది. ప్లాట్ఫామ్ మీద ఇంకా ట్రైన్ ఎక్కలేదు స్కోర్ లో. అవతల డుమ్ము టీం 11 పాయింట్లతో ఉంది. ఇంకా బేతంచెర్ల HMT team score పట్టికలో ఎక్కలేదు ఇంకా పాయింట్లలో. అమ్మా బాబా ఇప్పుడే ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి డుమ్ము టీం 13 పాయింట్లు, బేతంచెర్ల HMT team 0. ఇంకా బాబు గుర్తుపెట్టుకోండి, బెస్ట్ క్యాచ్ బెస్ట్ రైడరు 1000 రూపాయలు సపరేట్. ఎవరైతే ఆడతారో వాళ్ళపైన సీసీ కెమెరాలు క్యాప్చర్ చేసి ఫోటోలు పంపిస్తాం పైకి. వాళ్ళకు 1000 రూపాయలు అకౌంట్ డిపాజిట్ చేస్తామమ్మా స్టేట్ బ్యాంక్ లో ఒక్క పాయింట్ తో. బెస్ట్ రైడర్ ఉందంటే అబ్బాయి ఇప్పుడే వెళ్ళిపోయి తెచ్చుకున్నాడు ఒక point. Second half first time out. Followed by first semifinal loser Rangapuram team court దగ్గర రిపోర్ట్ చేయాలమ్మా. మరి ఒక పాయింట్ తో 2 పాయింట్లు జత చేసుకొని అయ్యో 2 పాయింట్లు తీసుకున్నారు. అంతలో ఖాతా వద్దు, 1000 రూపాయలు వద్దు అంటున్నాడు.
బాబు మావాడు బయట నుంచి సీసీ కెమెరాలో చెక్ చేస్తుంటాడు బాబు. డుమ్ము పెద్ద ప్లేయర్ ఆయన. మమ్మల్ని ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడే ఉపయోగిస్తారు టీంలో అబ్బాయిని. చూసినావా, లోపలికి రాగానే పాయింట్ వచ్చింది చూడు, ఒక్క పుషుతో బయట పోయినట్టునే. లాస్ట్ 5 మినిట్స్ స్కోర్ 21 డుమ్ము టీం, HMT Betamcherla 2 పాయింట్లు.
థర్డ్ ఫోర్త్ మ్యాచ్ ఎప్పుడో ఉంటుంది. 5 నిమిషాలు రెస్ట్. థర్డ్ ఫోర్త్ ఆడతారంట వాళ్ళు.
టీం రెడీగా ఉండాలా, లోపలికి రావాలా రమేష్?
రంగాపురం టీం థర్డ్ ఫోర్త్ కు రంగాపురం రెడీ ఉండాలి.
రవి లోపలికి రావాలా బాబు? బాబు ఈరోజు మ్యాచ్ కి మన బేతంచెర్ల
4 నిమిషాలు మాత్రమే ఉన్నది.
24-2,
సూపర్
26-2. అసాధ్యమైన ఈ నిస్వార్థం చేయాలని ఇప్పుడే స్మూత్ అనే అబ్బాయి స్మూత్ 1 + 3 జత. అబ్బా బాబా ఏం బాగినావు బాబు, బడా బాగినావు బాబు. కబడ్డీ ఇట్లా కూడా ఆడతారని తెలుసుకున్నాము. లాస్ట్ 3 మినిట్స్,
3 నిమిషాలు మాత్రమే ఉన్నది.
అతి రసవత్తరమైన సెమీఫైనల్ 2 మ్యాచ్ జరుగుతుంది. బోనస్ పాయింట్ డుమ్ము టీం. డుమ్ము ప్రేక్షకుల కొరకు ఒక్క రైడ్ అడుగుతున్నారు please. Best catcher best raider నీకు ఇవ్వాలని సార్ వాళ్ళు వెనుకల డిస్కస్ చేస్తున్నారు. నేను ఇప్పుడే సార్ వాళ్ళతో మాట్లాడినాను. ఆ 1000 రూపాయలు ఎలాగైనా నీకు రావాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. దయచేసి ఎలాగైనా ఒక్క పాయింట్ తమ్ముడు. చాలా బాబు ఎంత బాబు ఇంత స్మూత్ గా పాయింట్లు ఇవ్వకూడదు మా అబ్బాయి ఆడే ఆటకి. మీరు కొంచెం ఆడడానికి సమయం ఇవ్వండి అబ్బాయిని. Last 2 minutes HMT Betamcherla 34, డుమ్ము team HMT 4 పాయింట్లు, 4-34. ఇప్పుడే అందిన వార్త, సార్ వాళ్ళు డిస్కస్ చేసుకుంటున్నారు 1000 రూపాయలు డుమ్ముకి ఇవ్వాలని. తప్పకుండా ఎలాగైనా రైడర్ వెళ్ళాలని డుమ్ము బేతంచెర్ల.
ఒక్క నిమిషం మాత్రమే.
క్రీడాకారులందరూ కోరుకుంటున్నారు. అన్న దయచేసి పంపించండి. సూపర్ టాకిల్ ఈ సూపర్ టాకిల్లో అటాకర్కి 1 పాయింట్, డిఫెండర్స్ కి 2 పాయింట్లు వస్తాయి.
సార్, ఖచ్చితంగా మీరు ఈ అబ్బాయికి 1000 రూపాయలు పారితోషికం ఇవ్వాలి సార్. ఇది చాలా కష్టదగ్గమైన విషయమే సార్. చూడండి సార్, సెమీ ఫైనల్ ముందు ఎలా ఉంది ఆట, సెమీ ఫైనల్ తర్వాత ఆట వేరే ఉంది సార్.
బాబు సార్, 5 సార్.
Match won by Dummu team.
Third fourth కావాలమ్మా.
బాబు, థర్డ్ ఫోర్త్ టీమ్ మ్యాచ్ ఇన్నే ఉండాలా, HMT టీం కోర్టులోనే ఉండాలా, బయటికి పోకూడదు. దుమ్ము టీం లైన్ లో వేయాలా బాబు. బాబు, HMT team లోన్ పోయి ఉండాలా.